Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి motichoor laddu. Motichoor laddu అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఈ మోతీచూర్ లడ్డునైతే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ laddu రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇలా కొంచెం లావుగా ఉన్న రవ్వను తెచ్చుకొని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత మనకి ఈ విధంగా వైట్గా అవుతుందండి. ఇలా వచ్చేంత వరకే వేయించుకున్న ఈ రవ్వనంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అదే బాండిని పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వరకు నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వనంతా కూడా ఇందులో వేసుకొని రవ్వ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా అడుగు పట్టకుండా రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇంకొక హాఫ్ కప్పు లేదా పావు కప్పు నీళ్ళని పోసి ఉడికించుకోండి. నాకైతే నేను ఇక్కడ తీసుకున్న నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా ఇలా దగ్గర పడింది. రవ్వ ఉడికిందో లేదో సరి చూసుకోవాలి. మనం పట్టుకొని చూస్తే మనకి ఇలా సాఫ్ట్గా అనిపించాలి. ఒకవేళ గింజలుగా అనిపించినట్లయితే అలాగే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచి ఉడికించుకోండి. నాకు ఇక్కడ రవ్వ మొత్తం సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం రవ్వని తీసుకున్న కప్పుతోటే ఒకటిన్నర కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చక్కెర అంతా కూడా కరిగిపోయి మనకి ఈ విధంగా లూజ్గా అయిపోతుందండి. చక్కెర మొత్తం ఇలా కొంచెం కరిగిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ ఇక్కడే వేయడం ద్వారా ఫ్లేవర్ అంతా కూడా మనకి స్వీట్కి బాగా పడుతుంది. యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఈ చక్కెర పాకంలో రవ్వ అనేది దగ్గర పడేంత వరకు అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ చక్కెర పాకంలో ఈ విధంగా ఉడికేటప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు కరిగించిన నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పాకంలో రవ్వ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి. బయట దొరికే మోతీచూర్ లడ్డూలో కూడా ఫుడ్ కలర్ వేసి చేస్తారు కాబట్టి నేను ఇక్కడ ఫుడ్ కలర్ని చిటికెడంతా యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి.
ఇలా కలిపిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే ఆ కమ్మదనం అనేది మనకి అచ్చం బయట దొరికే motichoor laddu లాగా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఒక గుప్పెడన్ని పుచ్చ గింజల్ని వేసుకోవాలి. ఇవి పుచ్చ గింజలు మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఆ గింజలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మిలాన్ సీడ్స్ అంటారు. ఇవి మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. కాబట్టి సింపుల్గా మనకి అచ్చం బయట దొరికే motichoor laddu లాగే రావాలంటే ఇందులో కంపల్సరీగా పుచ్చగింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇంకో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా మధ్య మధ్యలో వేసి ఉడికించుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి రవ్వంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గర పడి ప్యాన్కి ఇలా సపరేట్ అవుతుంది కదా, ఇంకా రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీన్నంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాతనే మనం లడ్డులాగా రెడీ చేసుకోవాలి. మామూలుగా motichoor laddu అంటే దీనికి సన్నగా బూందీ కొట్టాలి, అలాగే చక్కెర పాకం పట్టాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ కదండి. అలా కాకుండా motichoor లడ్డుని ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్. అచ్చం మనకి బయట స్వీట్ షాప్లో దొరికే motichoor laddu లాగానే చాలా రుచిగా ఉంటుందండి. ఇదంతా కూడా పూర్తిగా చల్లారింది. చల్లగైన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా చేయితోటి ఒకసారి బాగా కలుపుకొని మీకు కావాల్సినంత సైజులో లడ్డులాగా చేసుకోవడమే. నేను ఇక్కడ మీడియం సైజు లడ్డులాగా చేస్తున్నానండి. కొంచెం కొంచెం ఇలా గుండ్రంగా లడ్డులాగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటూనే నోరూరుతుంది కదా. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ motichoor లడ్డూని ఈ విధంగా గోధుమ రవ్వతో చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందనేది మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి. మనకి బ అచ్చం బయట దొరికే motichoor laddu లాగానే చాలా బాగుంటుంది. ఈ simple and tasty motichoor laddu మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ laddu రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.